విశ్వాసం ద్వారా నేను శోధనను ఎదిరించగలను.
విశ్వాసం ద్వారా నాకు కావలసిన బలాన్ని పొందుతాను.
విశ్వాసం ద్వారా నేను పాపాన్ని జయించగలను.
విశ్వాసం వల్ల నేను భయపడను.
విశ్వాసం ద్వారా నేను విజయాన్ని సాధించగలను. నిజంగా నేను మీకు చెప్తున్నా, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే మీరీ పర్వతాన్ని ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళమంటే అది కదులుతుంది. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదు.
మోషేకి మించిన ఒక గొప్ప హీరో యూదులకి మరొకరు లేరు. మంచి కారణానికై మోషే తన విశ్వాసమును ఎలా ప్రదర్శించాడో చూడండి. ఐగుప్తు ఫరోని అతడు ఎదుర్కొన్నాడు. ఎర్ర సముద్రమును దేవుడు చీల్చుతాడని అతడు నమ్మాడు. అరణ్యము నుంచి బానిసలను అతడు నడిపించాడు. వాగ్దత్త భూమి అంచు వరకు తీసుకుని వచ్చాడు. మోషే పర్ఫెక్ట్గా ఏమీ లేడు. అయితే అతని విశ్వాసం ఐగుప్తుని ఓడించి ఇజ్రాయేలును విడిపించడానికి సరిపోయేంత బలంగా ఉంది. హలో, నేను డేవిడ్ జెర్మియాని. హెబ్రీల గ్రంథము నుండి సాధారణమైన ప్రజలు అసాధారణమైన విశ్వాసము అనే మా సిరీస్కి స్వాగతం. దేవుడిని ధైర్యమైన విధానాల్లో నమ్మిన వారి జీవితాల అధ్యయనంతో మనము మన సొంత విశ్వాసపు శక్తిని పెంచుకుంటున్నాము. ఈనాటి సందేశము మోషే విశ్వాసమును అనునయించుట. ఇజ్రాయేలు చరిత్రలో వేరే ఎవరూ నమ్మనంతగా అధికమైన ప్రాక్టికల్ హెల్ప్ కొరకు దేవుణ్ణి నమ్మిన ఒక మనిషి హైలైట్స్. ఈనాటి జీవిత మలుపు కార్యక్రమంలో అతడు అదెలా చేశాడో మనం చూద్దాం. ఇక్కడ 11వ అధ్యాయంలో విశ్వాసపు స్త్రీ మరియు పురుషుల జాబితాలో అందరికంటే ఎక్కువగా గమనం పొందినది మోషేనే. హెబ్రీయులకు గ్రంథంలో అతడొక ముఖ్యమైన పాత్ర. కేవలం ఈ గ్రంథములోనే 10 వేర్వేరు సమయాలలో చెప్పబడింది. ఇప్పుడు మనం టెక్స్ట్ని చదివి దానిని మోషే జీవితం మరియు అతని సంబంధంతో సాక్ష్యమును అర్థం చేసుకుందాం. ముందుగా దేవునితో. మోషేని గురించి బైబిల్ ఎంతగానో చెబుతుంది.
ముందుగా మోషే దైవజనుడు అని బైబిల్ మనకు చెబుతోంది. ద్వితీయోపదేశకాండము 33:1 ఈ విధంగా చెప్తోంది, దైవజనుడైన మోషే మృతినొందక మునుపు అతడు ఇజ్రాయేలీయులను దీవించిన విధము ఇది. ఎజ్రా దానిని ఈ విధంగా చెప్పాడు, మోషే ధర్మశాస్త్రములో రాయబడి ఉన్నది దైవజనుడు అని. ఇప్పుడు ఆ ఫ్రేజ్ మళ్లీ కొత్త నిబంధనలో కనిపిస్తుంది, తెస్సలోనికయుల్లో మరియు తీతుకు పత్రికల్లో. అయితే ఎవరైనా దైవజనుడు అని పిలువబడ్డం అతనికెంత గొప్ప విషయము, ఎంత గొప్ప సాక్ష్యం, మనం అసూయపడేంత గొప్ప పేరు. పలానా పలానా అతను వెళ్తున్నాడో అతను దైవజనుడు. మోషే దైవజనుడే. ముందు సర్వోన్నతుడితో అతని సంబంధంలో అతడు దైవజనుడు. అయితే మీరు గాని పాత నిబంధనను చదివితే అతడు దేవుని సేవకుడు కూడా అన్నది తెలుసుకుంటారు. అతడు కేవలం దైవజనుడే కాదు, దేవుని సేవకుడు కూడా. మరొకసారి ద్వితీయోపదేశకాండము 34:5 చెప్తోంది, యెహోవా సేవకుడైన మోషే మోయాబు దేశములో మృతినొందెను, బెత్పయోరు ఎదుట అతడు పాతిపెట్టబడెను, అతని సమాధి ఎక్కడ ఉన్నదో నేటి వరకు ఎవరికీ తెలీదు. హెబ్రీ 3:5 ఇలా చెప్తోంది, మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. కనుక మనం మోషేని గురించి ఏం తెలుసుకున్నామంటే అతడొక దైవజనుడని, అతడు దేవుని సేవకుడు అని. చూడండి, ఇక్కడే అత్యంత అన్నిటిలోకి అసహజమైన విషయం ఉంది. అతడు దేవుని స్నేహితుడు. నిర్గము 33:11 ఇలా చెప్తోంది, మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. ఇప్పుడు మనం మోషే మరియు అతని సంబంధం గురించి మాట్లాడినప్పుడు తండ్రితో సంబంధం గురించి, అతను దైవజనుడని, అతడు దేవుని సేవకుడని తెలుసుకున్నాం. ఇప్పుడు అతడు దేవునికి స్నేహితుడని వచనం చెప్తోంది. దేవుడు ఆయన సాన్నిహిత్యంను ఎవరి మీద బలవంతం చేయడు. వాటికి క్వాలిఫై అయి కోరుకునే వారికే ఆయన వాటిని ఇస్తాడు. మోషే దేవునితో పవిత్రమైన సాన్నిహిత్యమును ఆనందించిన ఈ లోపల సర్కిల్కి చెందిన వ్యక్తి. బైబిల్ చెప్తోంది అతడు దేవుని స్నేహితుడు అని. దేవుడు మనకి ఒక స్నేహితుడే. అయితే పాత నిబంధనలో మోషేకు ఒక ప్రత్యేకమైన యూనిక్ అయిన సన్నిహిత సంబంధం ఉన్నందువల్ల దేవునితో, అసలైతే ఒకటి కంటే ఎక్కువ సందర్భాల్లో అతడు ఒక కొండ మీద దేవునితో సహవాసములో 40 రోజులు గడిపాడు. అతడు దేవుని స్నేహితుడు. యోహాను 15:15 చెప్తోంది, కొత్త నిబంధనలో దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు కనుక ఇక మిమ్మలను దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని. మనం ఫ్రెండ్స్ మని యేసు తెలియజేస్తున్నాడు. యేసుక్రీస్తు నా రక్షకుడు అని తెలుసుకున్నందుకు నాకు సంతోషంగా ఉంది. ఆయన నా ప్రభువని, త్వరలోనే రాబోయే నా రాజు అని తెలిసి సంతోషంగా ఉంది. అయితే ప్రతివారం ఆయన నా ఫ్రెండ్గా నేను పొందాలి. ఆమెన్. ముఖ్యంగా ఈ దినములలో. కనుక దేవునితో అది అతని సంబంధం. సింపుల్గా చెప్పాలంటే జాగ్రత్తగా అవుట్లైన్ చేయబడి అతను ఒక దైవజనుడు, అతను దేవుని సేవకుడు, అతడు దేవుని స్నేహితుడు. అయితే అతడు సాధించిన రికార్డులను చూడండి.
మనం నమ్మడానికి ఒక సాక్ష్యం ఉంది. ఏమనంటే ప్రభువైన యేసుక్రీస్తు మరియు బహుశా అపోస్తలుడైన పౌలు లాంటి గొప్ప మనుష్యులు ఎన్నడైనా జీవించిన వారిలో ఒకరిని. ద్వితీయోపదేశకాండము 34లో అతని గురించిన కొన్ని స్టేట్మెంట్స్ని మాత్రమే చూస్తాం. అతని జీవితం గురించి ఎంతో అద్భుతమైనవి. వాటిని పూర్తి దేవుని వాక్యపు సందర్భంలో పెట్టినప్పుడు వచనం ఏం చెప్తుందో గమనించండి. మోషే చనిపోయినప్పుడు 120 సంవత్సరముల ఈడు కలవాడు. ఇప్పుడు అక్కడున్నది ఎంతో మంచి స్టేట్మెంట్. మీరు జీవితంలో ఏ చోట ఉన్నా సరే మోషే 120 ఏళ్లు జీవించాడు. బైబిల్ చెప్తోంది అతనికి దృష్టిమాంద్యము లేదు, అతని సత్తువు తగ్గలేదు. ఐగుప్తు దేశంలో ఫరోకును అతని సేవకులకందరికిని అతని దేశమంతటికిని ఏ సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకు యెహోవా అతని పంపెనో వాటి విషయములోనూ ఆ బాహుబలమంతటి విషయములోనూ మోషే ఇజ్రాయేలు జనులందరి కన్నుల ఎదుట కలగజేసిన మహాభయంకర కార్యముల విషయములలోనూ యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇజ్రాయేలీయులలో ఇది వరకు పుట్టలేదు. ఇప్పుడిది మోషేని గురించిన గొప్ప పారాగ్రాఫ్. అతనిని గురించి ఒక రచయిత పాత నిబంధన మీద గొప్పగా కమెంట్ చేసిన ఆయన ఐఎం హాల్డర్మెన్ ఎంతో అంతర్దృష్టితో ఇలా రాశారు. ఏమనంటే మోషే ఒకలా అసాధారణమైన దృశ్యానికి విరుద్ధంగా ఉంటాడు అని. దీన్ని వినండి. అతడొక బానిస బిడ్డ మరియు ఒక రాణికి కుమారుడు. ఒక గుడిసెలో జన్మించాడు. అతడొక ప్యాలెస్లో నివసించాడు. పేదరికం వారసత్వంగా వచ్చింది. అనంతమైన ఐశ్వర్యాన్ని ఆనందించాడు. అతడు సేనలకు నాయకుడు. అతడు పశువులను కాసేవాడు. అతడు ఎంతో బలమైన యోధుడు, మనుషులలో అత్యంత సౌమ్యత కలవాడు. అతడు దర్బారులో విద్యను అభ్యసించాడు, అరణ్యంలో నివసించాడు. ఐగుప్తు జ్ఞానం అతనికి ఉంది, చిన్న బిడ్డలాంటి విశ్వాసం ఉంది. అతడు సిటీకి తగినవాడు, అరణ్యములో తిరిగాడు. పాపపు ఆనందములతో శోధించబడ్డాడు, ధర్మపు కష్టాలను సహించాడు. అతడు మాటలలో వెనుకుండేవాడు, అతడు దేవునితో మాట్లాడాడు. అతని వద్ద కాపరి దుడ్డుకర్ర ఉండేది, అనంతపు శక్తి ఉండేది. అతడు ఫరో నుంచి పారిపోయినవాడు, పరము నుంచి ఒక రాయబారి, ధర్మశాస్త్రమును ఇచ్చినవాడు, కృపకు ముందు నడిచినవాడు. ఒంటరిగా మోయాబు కొండపైన మరణించాడు. యూదయలో క్రీస్తుతో పాటు కనిపించాడు. తన ఫ్యూనరల్లో ఏ మనిషి సహకరించలేదు, అయినా దేవుడు అతన్ని పాతిపెట్టాడు. మోషే అనే మనిషి ఎంత అసాధారణమైన వ్యక్తిత్వమో. మోషే జీవితపు సాక్ష్యము, దేవునితో అతని సంబంధము, అతడు సాధించిన దాని రికార్డ్. ఇప్పుడు రెండవది గమనించండి. మోషే జీవితపు సమయకాలములు పాత నిబంధనలో మోషే కవరేజ్ నిర్గమ 2 నుంచి మొదలై ద్వితీయోపదేశ కాండము 34 వరకు కొనసాగుతుంది. పాత నిబంధనలోని మొదటి 5 పుస్తకములు ఈ దైవజనుడి కార్యములన్నిటినీ తెలుసుకోవడానికి అవసరమవుతాయి. అతని జీవితంలో అతనికి 3 కాలముల సమయం ఉంది. అన్నీ కూడా 40 సంవత్సరాల పొడవైనవి. చూడండి, అతను 120 ఏళ్లు జీవించాడు. 3 చేత భాగిస్తే ఒక్కొక్క సమయం 40 సంవత్సరాలు. ఫరో వద్ద అతడు 40 సంవత్సరాలు గడిపాడు. మిద్యాను అరణ్యంలో 40 సంవత్సరాలు గడిపాడు. తర్వాత 40 సంవత్సరాలు ఇజ్రాయేలీలతో అరణ్యంలో గడిపాడు.
ఈ మూడు సమయాలలో ప్రతి ఒక్కటి క్రైసిస్తోనే మొదలైంది. అది విశ్వాసముతో కలిసి ఒక స్ట్రాటజిక్ ఎంపికగా ఫలితాన్ని ఇచ్చింది. జాగ్రత్తగా వినండి. సిద్ధపరచబడే మొదటి కాలము 40 ఏళ్లు. దీనిని మనం ఇక్కడ హెబ్రీ 11:23లో చదవగలం. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు అతన్ని దాచిపెట్టిరి. ఇక్కడ నిర్గమకాండము 1:22 వచనంలో ఫరో హెబ్రీయులలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతుకునీయుడి అని తన జనులందరికీ ఆజ్ఞాపించెను. ఐగుప్తులోని ఇటువంటి భయంకర సమయంలో మోషే జన్మించాడు. నిర్గమ 6లో మనకు అతని పేరెంట్స్ పేరు చెప్పబడింది. మోషే తల్లి మరియు తండ్రి ఆమ్రాము, యాకబెదు. ఇలా నిర్గమ 6:20లో ఇలా చెప్పబడింది, అమ్రాము తన మేనత్త అయిన యాకబెదును పెండ్లి చేసుకుని భార్యగా చేసుకొనెను. ఆమె అతనికి అహరోనును మోషేను కనెను. ఆమ్రాము 137 ఏండ్లు బ్రతికెను. ఇప్పుడు సహజంగా ఒక శిశువు జననం ముఖ్యం. అది మగ శిశువు అయితే ఆనందంతో పండుగలా చేసుకునేవారు. కానీ ఈ వాతావరణంలో పుట్టడం ఈ కాలంలో ఎప్పుడైతే ప్రతి మగ శిశువును చంపివేయాలని చెప్పబడినప్పుడు ఒక మగబిడ్డను కనడం అనేది ఎంతో చింతతో కూడిన భయం, దాదాపుగా చచ్చేంత భయాన్ని కలిగిస్తుంది. ఎటువంటి సంతోషపు ఎదురుచూపు లేదు, స్వాగతం అనేది లేనే లేదు. తల్లిపడిన బాధకు, ఆలోచనకు, అంటే ఆమె మగ శిశువును కన్నాను అనే దానికి రాజీ పడేంత ఉత్సాహం ఏమీ లేదు. ఆ బిడ్డ ఎక్కువ రోజులు జీవించకముందే ఖచ్చితంగా చంపబడతాడు. బైబిల్ చెప్తోంది ఆ సమయంలో మోషే తల్లిదండ్రులకు ధైర్యము ఉంది అని. అతని పేరెంట్స్ ధైర్యము గురించి మనం చదువుతాము. నిర్గమ 2 ప్రకారముగా మోషే పేరెంట్స్ లెవీయులు. వాళ్లకు దేవునిలో గొప్ప విశ్వాసం ఉందన్నది స్పష్టంగా తెలుస్తోంది. హెబ్రీ చెప్తోంది ఏమనంటే దేవునిలో విశ్వాసం వల్లనే వాళ్లు తమ బిడ్డను దాచగలిగారు అని. ఏళ్ల క్రిందట దేవుడు అబ్రహాముకు చెప్పాడు ఏమనంటే అతని మరణము తర్వాత 4వ తరములో ఇజ్రాయేలీయులు ఐగుప్తు నుంచి విడుదలవుతారని. బహుశా మోషే ఆ 4వ తరములోని సభ్యుడై ఉండవచ్చును. మోషే పేరెంట్స్ని గురించి ప్రోత్సాహకరంగా ఉండే 3 విషయాలు మీకు సజెస్ట్ చేస్తున్నాను. ముందుగా, వాళ్లకు మోషేలో ఉన్న శక్తిని చూచే విశ్వాసము ఉంది. వాళ్లకు మోషేలోని శక్తిని చూచే విశ్వాసం ఉంది. హెబ్రీ 11:23 చెప్తోంది, విశ్వాసమును బట్టి ఆ శిశువు సుందరుడై ఉండుట చూచితిరి. నిర్గమ 2:2 చెప్తోంది, ఆమె వాడు సుందరుడై ఉండుట చూచెను. అపోస్తలుల కార్యములు 7:20 చెప్తోంది, ఆ కాలమందు మోషే పుట్టెను, అతడు దేవునికి ప్రీతికరముగా ఉండెను. ఇప్పుడు ఆసక్తికరమైంది ఏంటంటే ఆ 3 రెఫరెన్సులు మోషే శిశువుగా ఉన్నప్పటి వాటి గురించే. బైబిల్లో ఒకరు ఎలా ఉన్నాడు అన్న దాని గురించి బైబిల్లో చెప్పబడిన కేవలం కొద్ది సమయాలలో ఇది ఒకటి. వారి బాహ్య రూపముల గురించి చెప్పబడ్డం. మోషే అందమైన శిశువు అని బైబిల్ చెప్తోంది. ఇప్పుడు పేరెంట్స్ అసలు అందంగా లేని బిడ్డను కూడా చూడవచ్చును. అయితే విశ్వాసమును బట్టి ఆ బిడ్డ అందమైన వాడిని నమ్మారు.
ఇప్పటికీ ఏ పేరెంట్ అయినా ఇలా అనడం నేను వినలేదు, మా బిడ్డ ఉన్నంత హోమ్లీ బిడ్డను మీరెక్కడైనా చూచారా అని. అంటే అందరూ తమ బిడ్డ అందంగానే ఉందని నమ్ముతారు. కొన్నిసార్లు మీరు ఆ బిడ్డను చూసినప్పుడు అలా చెప్పడానికి వారికి కొంచెం విశ్వాసము కావాలని మీకు తెలుసు. బైబిల్ చెప్తోంది మోషే పుట్టినప్పుడు ఎంతో అందముగా ఉన్నాడు అని. అతడు సుందరుడు. మోషే పేరెంట్స్కి తెలియపరచవలసిన విశ్వాసము ఇటువంటి విశ్వాసము కాదు. ఇది ఎటువంటి విశ్వాసం అంటే అది ఆ చిన్న బిడ్డ ముఖమును చూచి పాత నిబంధన స్వల్ప భేదముల ప్రకారముగా సర్వోన్నతుడైన దేవునికి ఈ బిడ్డ చేయవలసింది ఏదో ప్రత్యేకమైంది ఉంది అని. వేరుగా చెప్పాలంటే మోషే పేరెంట్స్కి మోషే ఒక నూతన శిశువు కంటే ఎక్కువైనవాడు. ఇది దేవునికి ముఖ్యమైనవాడు అని ఇతరులు చూసిన దానికంటే ఎక్కువైంది. దీని గురించి మీరు ఎలా ఫీల్ అవుతారో నాకు తెలీదు. అయితే నేను కొంచెంగా ఇక్కడ క్రమాన్ని దాటి కొంచెంగా వెళ్తాను ఒక క్షణం కొరకు. ఈ వారంలో నేను ఒక రేడియో ప్రోగ్రామ్ని వింటున్నాను. నేను దాన్ని ఆఫీస్కి వెళ్తూ ఉండగా వింటాను. ఈ ప్రోగ్రామ్ ఎక్సమ్కి సంబంధించింది. ఆయన మరొక బైబిల్ టీచర్. నేను ఆయన పేరు చెప్తే మీకు తప్పక తెలుస్తుంది. నేను ఆయన్ని నేరుగా ఏం అనడం లేదు. ఆయన ఏం చెప్పారో చెప్తున్నాను. ఆయన తన కుమారుని గురించి ఒక కథ చెప్పారు. దేవుడు ఎంత అసాధారణంగా ఉంటాడో అన్నదాని మీద ప్రసంగం అది. మనం ఎంత అసాధారణంగా ఉంటామో అతని కుమారుడి గురించి చెప్పారు. ఆయన ఏం చెప్పారంటే, అతడు నిజంగా ఒక మంచి బాస్కెట్బాల్ ప్లేయర్. అంటే జూనియర్ హైలో ఉన్నప్పుడు అతడు హై స్కూల్కి వెళ్ళినప్పుడు అతడు జూనియర్ హైలో ఉన్నంత గొప్పగా లేడని చెప్పారు. తర్వాత అతడు హై స్కూల్ నుంచి వెళ్ళినప్పుడు, అంటే కాలేజీకి వెళ్ళాలనుకున్నప్పుడు ఆయన చెప్పారు, ఆ అబ్బాయికి మేము నేర్పించవలసిన గొప్ప విషయాల్లో ఒకటి అతను ఎంత సాధారణమైన వాడునని. దాదాపుగా నా కారు దారి తప్పినట్టు అయింది. ఎందుకంటే మనం అలా చేయడానికే దేవుడు పిలుపునిచ్చాడని నేను అసలు నమ్మను కాబట్టి. బహుశా మనం మన పిల్లలకు వాళ్ళంతా ఎక్స్ట్రాడినరీగా ఉంటారో బోధించడానికి ట్రై చేయాలనుకుంటాను. దానికి బాస్కెట్బాల్తో సంబంధం లేకపోవచ్చు. అయితే మీకు తెలుసు, పుట్టిన ప్రతి బిడ్డ కొరకు దేవుని వద్ద ఒక పథకం ఉంటుందని, ముఖ్యంగా క్రైస్తవ కుటుంబంలో పుట్టిన వారి పిల్లల కొరకు. వారి కోసం దేవుని వద్ద ఒక ప్లాన్ ఉంటుంది. పిల్లల జీవితాల కొరకు దేవుని వద్ద ఒక ప్లాన్ ఉందని మనం నిరంతరం వారికి చెప్తూ ఉండాలి. వారి జీవితాల్లో దేవుడు ఏదో ప్రత్యేకమైనది చేస్తాడని. మోషేని గురించి బైబిల్ చెప్తున్నది అదే. అతని పేరెంట్స్ అతనిలోని శక్తిని చూశారు, అతని అందము కంటే ఎక్కువగా. అయితే వారి మనస్సులకు తెలుసు అతడు చేయడానికి దేవుని వద్ద ఏదో ప్లాన్ ఉంది అని. వారి విశ్వాసము మోషేలోని శక్తిని చూడాలి. అయితే వారి విశ్వాసము మోషే కొరకు రక్షణను వెతకాలి. హెబ్రీ 11:23 చెప్తోంది, విశ్వాసమును బట్టి 3 మాసములు అతన్ని దాచిపెట్టిరి. ఈ బిడ్డ కొరకు దేవుని వద్ద ఒక సంకల్పము ఉందన్న విశ్వాసం ఉంటేనే సరిపోదు. వారి విశ్వాసము ఆధారంతో వాళ్ళు ప్రవర్తించాలి. బైబిల్ చెప్తోంది వాళ్ళు 3 నెలలు మోషేని దాచిపెట్టారని, ఎందుకంటే వాళ్ళు రాజాజ్ఞకు భయపడనందువల్ల. అంటే వారికి మోషే శక్తిని చూచే విశ్వాసం ఉంది, అతని కొరకు రక్షణను వెతికే విశ్వాసము ఉంది. తర్వాత నెంబర్ 3, మోషే కొరకు తమ వ్యక్తిగత కోరికలను త్యాగము చేసేంత విశ్వాసము ఉంది.
అపోస్తలుల కార్యములు 7:21 చెప్తోంది, తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతనిని తీసుకుని తన కుమారునిగా పెంచుకొనెను. మోషే కాలంలో పిల్లల వినాశనము నుంచి అతడు బ్రతకడానికున్న ఒకే ఒక మార్గం ఏమిటంటే అతని పేరెంట్స్ అతనిని ఫరో కుమార్తెకు తీసుకువెళ్లి ఇచ్చివేయడమే. ఆమె అతనిని ఐగుప్తునకు తీసుకుని వెళ్ళి ఆమె మోషేని అతని సొంత కుటుంబమునకు దూరంగా పెంచుతుంది. అలా అతని పేరెంట్స్ జరగనిచ్చారని బైబిల్ చెప్తోంది. అందులోని ముఖ్యాంశం ఏంటి? విశ్వాసము. వావ్! ఇప్పుడు ఆ విశ్వాసం నిలబడుతుందా లేదా అన్నది పరీక్షించబడుతుంది, అవునా కదా? అది విశ్వాసానికి పరీక్ష లాంటిది. మీరంటారు, నాకు తెలియదు నేను అలా చేయగలనా అని పాస్టర్ అని. చూడండి, విశ్వాసంతో తప్ప వాళ్ళు అలా చేయగలిగేవారు కాదు. కనుక అదే మోషే తల్లిదండ్రుల ధైర్యము. మోషే సిద్ధపడే క్రమమును గమనించండి. మోషే ఇల్లు వదిలి వెళ్ళినప్పుడు ఫరో కుమార్తెతో వెళ్తాడు. ఆ వెళ్ళడం వెళ్ళడం అతను తిన్నగా ఐగుప్తు రాజరికంలోకి వెళ్తాడు. అపోస్తలుల కార్యములు 7:22 చెప్తోంది, మోషే ఐగుప్తీల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను అని. నేను నా నోట్స్లో రాసుకున్నాను, మోషే ఐగుప్తునకు వెళ్ళినప్పుడు మూడు విషయాలు జరిగాయని. ముందుగా అతడు ఒక స్టూడెంట్ అయ్యాడు. బైబిల్ చెప్తోంది అతడు ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించాడు అని. ఐగుప్తీయుల కోర్సెస్ని చేశాడు. ఆ చరిత్రలో ఐగుప్తీయుల ఫిలాసఫీ, ఐగుప్తీయుల అభ్యాసము, అతడు ఐగుప్తీయుల విద్యలో ప్రవీణుడయ్యాడు. అతడు ఒక స్టూడెంట్. రెండవది, అతడు ఒక స్టేట్స్మెన్. బైబిల్ చెప్తోంది ఏమనంటే మోషే మాటల యందు ప్రవీణుడై ఉండెను అని. తన సొంత విషయాన్నే అతను చెప్పుకోగలిగేవాడు. తన కోసం ఒక విషయాన్ని చేసుకోగలిగేవాడు. కేవలం అది మాత్రమే కాదు, అతడు అసాధారణమైన వక్తృత్వపు శక్తిని కలిగి ఉన్నాడు. ఇక మూడవది, అతడొక సైనికుడు. బైబిల్ చెప్తోంది అతడు కార్యముల యందు ప్రవీణుడై ఉండెను అని. మీరు గాని ఆ కాలపు సెక్యులర్ చరిత్రను చదివితే మోషే నాయకత్వంలో గెలుపొందిన ఐగుప్తు సేనల గొప్ప విజయాలను ట్రెడిషన్లో రికార్డ్ చేయబడి ఉండడం చూడగలరు. ఐగుప్తులో అతని సమయంలో మోషే బహుశా మిలిటరీ ట్రైనింగ్లో ప్రవీణుడై ఉండి ఉంటాడు. డిసిప్లిన్, సహనం మరియు వెంటనే నిర్ణయం తీసుకోవడంలోనూ అతడు ఎన్నో దేశాల నుండి ఎంతోమంది క్లాస్మేట్స్ని కలిసి ఉండవచ్చు. నిస్సందేహంగా ప్రపంచంలోని వేర్వేరు భాగాలకు ప్రయాణించి ఉంటాడు. దీనంతట్లో దేవుడు ఏం చేస్తున్నట్లు? దేవుడు అతన్ని శత్రువు వద్దకు పంపాడు. దేవుడు అతనికి చెప్పబోయే పనిలో అతడు తర్ఫీదును పొందడం కొరకు పంపాడు. విశ్వాసమును బట్టి అతని పేరెంట్స్ అతన్ని ఇచ్చివేశారు. విశ్వాసమును బట్టి అతను ఐగుప్తునకు వెళ్ళాడు. గమనించండి, అతని పేరెంట్స్ ధైర్యం మాత్రమే కాదు, అలాగే సిద్ధపరిచే క్రమము కాదు. అయితే అతని హృదయపు కన్విక్షన్ని చూడండి. హెబ్రీ 11:24-26 ఇలా చెప్తున్నాయి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. ఇప్పుడు ఇక్కడేం జరిగిందో చూడండి.
మోషే జీవితంలోని ఈ క్షణాన్ని psychology of a great refusal అని అంటారు. అతడు ఇజ్రాయేలును చూచి పేదరికాన్ని చూచాడు. అయితే హెబ్రీ 11లో 4 క్రియలు ఉన్నాయి. అవి మనకు అతను ఎలా నిర్ణయం తీసుకున్నాడో చెప్తాయి. మీ బైబిల్స్లో ఈ క్రియలను మీరు అండర్లైన్ చేసుకోండి. ముందుగా 24వ వచనం, నిరాకరించుట. ఫరో కుమార్తె యొక్క కుమారునిగా ఉండడానికి ఒప్పుకొనలేదు. అతడు ఆ ధైర్యాన్ని తన పేరెంట్స్ నుంచి నేర్చుకున్నాడు. వాళ్ళు అతనికి ఇచ్చిన గొప్ప పాఠము అదేనని చెప్పవచ్చును. అతనన్నాడు, చేయగలను కానీ నేను చేయను. నాకది చేయడం సాధ్యమే కానీ నేనది చెయ్యను. అతడు నిరాకరించాడు. మొదటి క్రియ నిరాకరించడం అనే మాట. అయితే తరువాత 25వ వచనంలో అతడు నిరాకరించడం నుంచి ఎంచుకోవడానికి వచ్చాడు. మోషే అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచుకున్నాడు. ఖచ్చితంగా అతడు పాపభోగముల చేత శోధింపబడి ఉంటాడు. అయితే ఉద్దేశపూర్వకముగా దేవుని ప్రజల వైపుకు వచ్చాడు. పాపభోగములు కొంతకాలమే ఉంటాయి, అయితే దేవుని ప్రజలకు నిత్య సంతోషం ఉంటుంది. కీర్తనలు 16:11 చెప్తోంది, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. కనుక అతడు నిరాకరించడంతో మొదలుపెట్టి ఎంచుకోవడంతో కొనసాగించి గౌరవించడంతో ముందుకు సాగాడు. 11:26 వచనాన్ని గమనించండి. మోషే ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని గౌరవించాడు. ఈ మాట గౌరవించడం అనేది లెక్కలోనిది. దాని అర్థం పాత నిబంధన భాషలో దాని అర్థం దానికి విరోధంగా సమతుల్యంగా చేయడం. అతను దానికి గౌరవాన్నిచ్చాడు, దాన్ని లెక్కలోకి తీసుకున్నాడు, అతను దాన్ని క్యాలిక్యులేట్ చేశాడు. తర్వాత దాన్ని ఒక కాగితం మీద రాశాడు. మధ్యలో అతను ఒక గీత గీసి అతడు దేవుడి ఆశీర్వాదాలన్నింటినీ ఇక్కడ రాసి ఐగుప్తు భోగములన్నింటినీ ఇక్కడ రాశాడు. ఆ వెలుగులో అతడు ఎంతో బలమైన ఒక నిర్ణయాన్ని క్యాలిక్యులేట్ చేశాడు. అతడు గౌరవించాడు. బైబిల్ చెప్తోంది, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్పది అని. తర్వాత ఒక చివరి విషయము, నిరాకరించుట, ఎంచుకోవడం మరియు గౌరవించడం. చివరికి ఏమిటంటే చూచుట అనే మాట. వచనం చెప్తోంది మోషే ప్రతిఫలమును చూచాడు అని. అది చివరి క్రియ. అతడు నిరాకరించాడు, ఎంచుకున్నాడు, గౌరవించాడు మరియు చూచాడు. 26వ వచనం, మోషే బహుమానమందు దృష్టి ఉంచెను. ఎవరో ఒకరు రాశారు ఏమనంటే, మనలో చాలామంది వదిలివేసి శోధనలకు లోబడ్డానికి కారణం మనం ఎక్కువగా కోరుకున్నందున కాదు, కొంచానికై సెటిల్ అవ్వడం అని. ఐగుప్తు ఇవ్వగలిగే భోగముల కంటే ఎక్కువైనవి మోషే కోరుకున్నాడు. నిత్యానికై నిలిచి ఉండే దేన్నో కోరుకున్నాడు. అతను నిత్య సంతోషాన్ని కోరుకుంటున్నాడు. మోషే విశ్వాసమునకు లేదా హేతుబద్ధతకు కారణం ఇదే. అతడు సహించడానికి, విశ్వాసముగా ఉండడానికి కారణం అదే. ఐగుప్తు ఐశ్వర్యం కంటే గొప్ప ధనమును దేవుడు వాగ్దానమిస్తున్నాడన్న కన్విక్షన్తో నిండి ఉన్నాడు.
హెబ్రీ 12:2 మరియు మన ప్రభువుని గురించి ఏం చెప్తోందంటే, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించెను. ఎన్నో విషయాలలో మోషే చేస్తున్నది కూడా అదే. అతను ముందుకు చూచాడు, ముందుకు వెళ్ళి జీవించాడు. ఒక కాలము వరకే జీవితపు సంతోషాలు ఉంటాయని గుర్తించాడు. అయితే త్వరలోనే అవి పోతాయని లేదా నిత్యత్వం వరకు ఉండే విషయాలను ఎంచుకోగలడని. దేవుని ప్రజలుగా మనం నిరంతరం చేసుకునే ఎంపిక అది కాదంటారా? అంటే దానర్థం ఈ లోకపు కొన్ని ఆశీర్వాదాలను మనం పొందకూడదని కాదు. మనం ఆనందించడానికే దేవుడు వాటన్నిటినీ ఏర్పరుస్తాడు. అయితే ఇప్పుడో తర్వాతో మార్గంలో మన జీవితపు ఒకటి కంటే ఎక్కువ చోట్లలో మనం మోషే చేసిన ఎంపిక లాంటివి చేసుకోవాలి. అతనికి అలా చేసుకునే విశ్వాసం ఉంది కనుక అది సిద్ధపడడానికి సమయం 40 ఏళ్లు. మోషే రెడీ అవుతున్నాడు. ముందుగా కొంచెం సమయం అతని పేరెంట్స్ ఇంటిలో, తరువాత మిగతా 40 ఏళ్లు ఫరో కింద, ఫరో ఇంట్లో, ఫరో కుమార్తెకు ఒక సరోగేట్ కుమారుల్లా ఉండేందుకోసం. అతని జీవితపు రెండవ కాలము వద్దకు వద్దాం. దీన్నే మనం ఏకాంత సమయము అంటాం. మళ్ళీ అది 40 సంవత్సరములు. అపోస్తలుల కార్యముల నుంచి 23 నుంచి 29 వరకు మీకు చదివి వినిపిస్తాను. అతనికి 40 ఏండ్లు నిండ వచ్చినప్పుడు ఇజ్రాయేలీయులైన తన సహోదరులను చూడవలనన్న బుద్ధి పుట్టెను. అప్పుడు వారిలో ఒకడు అన్యాయమును అనుభవించుట అతడు చూచి వానిని రక్షించ బాధపడిన వాని పక్షమున ఐగుప్తీని చంపి ప్రతీకారము చేసెను. తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేయుచున్న సంగతి వారు గ్రహింతురని అతడు తలంచెను గాని వారు గ్రహింపరైరి. మోషే అనుకున్నాడు వాళ్ళు ఇలా ఆలోచిస్తారని, తెలుసా మనకు సహాయం చేయడానికి దేవుడు అతన్ని పంపాడని. అయితే వాళ్ళు అర్థం చేసుకోలేదు. మరునాడు ఇద్దరు పోట్లాడుచుండగా అతడు వారిని చూచి, అయ్యలారా, మీరు సహోదరులు, మీరెందుకు ఒకరికొకడు అన్యాయము చేసుకొనుచున్నారని చెప్పి వారిని సమాధానపరచజూచెను. అయినను తన పొరుగువానికి అన్యాయం చేసినవాడు మా మీద అధికారిగాను తీర్పరివిగాను నిన్ను నియమించినవాడు ఎవడు అని అడిగాడు. నీవు నన్ను ఐగుప్తీని చంపినట్టు నన్ను నువ్వు చంపదలిచి ఉన్నావా అని అతనిని త్రోసివేశాను. మోషే ఆ మాట విని పారిపోయి మిద్యాను దేశములో పరదేశీయై ఉండి అక్కడ ఇద్దరు కుమారులను కనెను. 40 సంవత్సరములు గడిచిన పిమ్మట అతడు తిరిగి వచ్చాడు. మీకిది అర్థమవుతోందా? అభివృద్ధిలో మోషే కొన్ని విషయాలను నేర్చుకోలేకపోయాడు. ప్రతికూల సమయంలోనే కొన్ని నేర్చుకోవలసి వచ్చింది. మోషే ప్యాలెస్లో 40 సంవత్సరములు ఉన్న తరువాత 40 సంవత్సరాలు మిద్యాను అరణ్యము వెనుక తట్టున ఉన్నాడు, అతని మామకి సొంతమైన గొర్రెల మందను చూచుకుంటూ. మీరు ఊహించుకోగలరు, మళ్ళీ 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 మోషే ఇలా అనడం, నేనిక్కడ ఏం చేస్తున్నాను అని. అయితే దేవుడు అతని జీవితానికి పరిచర్య చేస్తున్నాడని బైబిల్ చెప్తోంది. అది ఆ అరణ్యము వెనుక వైపునే అతనికి ఆ అద్భుతమైన అనుభవం కలిగింది, ఆ క్రైసిస్ అనుభవము, కాలుతున్న పొద వద్ద.
సిద్ధపరిచే సమయము 40 ఏళ్లు, ఏకాంత సమయము 40 ఏళ్లు, ఇక చివరిగా ధృవీకరణపు సమయము 40 ఏళ్లు. మరొకసారి నాతో కలిసి హెబ్రీ 11:27 చదవండి. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. తొలిచూలు పిల్లలను నాశనము చేయువాడు ఇజ్రాయేలీయులను ముట్టకుండు నిమిత్తము అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్తప్రోక్షణ ఆచారమును ఆచరించెను. విశ్వాసమును బట్టి వారు పొడినేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో బడి నడిచిపోయిరి. ఐగుప్తీయులు అలాగు జయజూచి మునిగిపోయిరి. మోషే సిద్ధపడి 40 సంవత్సరములు ముగిశాయి. అతని 40 ఏళ్ల ప్రొబేషన్ పూర్తి అయ్యింది. ఇప్పుడతడు తన ప్రజలను నడిపించే సమయం. 80 సంవత్సరాల వయస్సు ఆరంభం నుంచి మోషే తన యొక్క దేవుని యొక్క కార్యమును మొదలుపెట్టాడు. ఇజ్రాయేలీయులను ఐగుప్తు నుంచి బయటకు నడిపించి అరణ్యము ద్వారా కనాను దేశమునకు నడిపించేంతవరకు. ఐగుప్తు నుంచి ఇజ్రాయేలును బయటకు తేవడానికి దేవునికి ఒక రాత్రి పట్టింది. అయితే ఇజ్రాయేల్ నుంచి ఐగుప్తును బయటకు తేవడానికి దేవునికి 40 ఏళ్లు పట్టింది. మోషే యొక్క చివరి 40 ఏళ్ల జీవితం అతను ఇజ్రాయేలీలకు నాయకుడిగా అవడానికి సమయంగా ఉంది. ఫరోతో యుద్ధం, ప్రజలను అరణ్యంలోకి నడిపించడం, అరణ్యంలో తిరుగుతూ ఉండడం. ఆ శ్రమకాలమంతా గడిచిన తరువాత మోషే 120 ఏండ్ల వయస్సులో దేవుడు చేయవద్దు అన్న పనిని కోపం వచ్చి ఆ పనిని చేస్తాడు. కనుక దేవుడు అతనిని వాగ్దత్త భూమిలోకి అనుమతించలేదు. అది మనకు గుర్తు చేస్తోంది ఏమనంటే, మనం మార్గం నుండి చివరి వరకు వెళ్ళగలము, అయినా జాగ్రత్తగా లేకుంటే ఫలితాన్ని పోగొట్టుకుంటాం. మోషే జీవితపు చివరి దశలో ఉన్నాడు. అయితే దేవుడు అతన్ని వాగ్దత్త భూమిలోకి వెళ్ళనివ్వలేదు. మీరనవచ్చు, అదెంతో గంభీరంగా ఉంది కాదంటారా? అంటే అదంతా దేవుడు మోషే జీవితంలో చేశాడు. మోషే అదంతా దేవుని కొరకు చేశాడు. అయితే నేనెప్పుడూ దేని గురించి ఆలోచించాలనుకుంటానో తెలుసా? మోషే మిగతా వారందరితోనూ కలిసి అక్కడికి చేరుకోలేకపోయాడన్న నిజం గురించి ఆలోచించడం నాకు ఇష్టం. కొత్త నిబంధన చూస్తే రూపాంతరము చెందే కొండ మీద వాగ్దత్త భూమిలో యేసు ప్రక్కనే మోషే ఉండడాన్ని చూస్తాం. అంటే దేవుడు అతన్ని కొన్నేళ్లు షెల్ఫ్ మీద పెట్టాడు, తర్వాత దాన్ని చూడనిచ్చాడు. నేను దీన్ని రాసుకున్నాను. నేను ఇది ఎక్కడ విన్నానో తెలీదు, లేదా చదివానో. అయితే అది మోషేని గురించిన అద్భుతమైన సత్యాన్ని తెలుపుతుంది. తన మొదటి 40 ఏళ్లు మోషే ఎవరో ఒకరిలా ఉండడం నేర్చుకుంటూ గడిపాడు. ఆ తర్వాత తన 40 ఏళ్లు అతడు ఏమీ కాడు అని నేర్చుకుంటూ గడిపాడు. ఆ తర్వాత తన చివరి 40 ఏళ్లు దేవుడు ఏమీ కాని వారిని తీసుకొచ్చి ఒక గొప్పవానిగా చేయగలనని నేర్చుకుంటూ గడిపాడు. దేవుడు అతని జీవితంలో కార్యం చేసింది అలా కాదా? ఆ విధంగానే మన జీవితంలోనూ చేస్తాడు. 40 సంవత్సరాల సెగ్మెంట్లో కాదు, ఎందుకంటే మనలో ఎవరు 120 ఏళ్లు బ్రతికి ఉండరు. కనుక దీని గురించి నేను నేర్చుకున్న విషయాల్లో ఒకటేంటంటే, మనం ఎన్నడూ తర్ఫీదు సమయాలను, నిమ్మళమైన సమయాలను అలక్ష్యం చేయకూడదు అని. ఏమో మీరు ఈ కాలంలో వెళుతున్న సమయం బహుశా ఏదో ఒక కారణానికి పక్కన పెట్టబడి ఉన్నారేమో. అది నిజం కాదన్న దానికి నేను చాలా కారణాలని ఆలోచించగలను. బహుశా మీరు కూడా దేవుడు నన్ను ఎందుకు మర్చిపోయాడు, షెల్ఫ్ మీద పెట్టాడు, నన్ను ఎందుకు యూజ్ చేసుకోవడం లేదో అనుకోవచ్చు. అయితే దేవుడు మీకు కొంచెంగా మిద్యానుని రుచి చూపిస్తున్నాడేమో. మౌనంగా ఉన్న వైపున కొంచెంగా మీరేదో నేర్చుకునేలా చేస్తున్నాడేమో. కొన్నిసార్లు మనం ఎంత ఫాస్ట్గా పరిగెడతామంటే దేవుడు ఏం చెప్తున్నాడో మనకు వినిపించదు.
బహుశా దేవుడు మిమ్మలను ఈ సమయంలోనికి మీరాయన స్వరాన్ని వింటుండగా ఇంకొంచెం స్పష్టంగా వినిపిస్తుందేమో ఇప్పుడు విషయాలు చిక్కులు వీడడానికి. అలా ఆయన చేయడానికి మీరు చేయవలసిన గొప్ప పని ఏదో ఆయన వద్ద ఉంది. మనల్ని సిద్ధపరచడానికి ఆయన సొంత విధానం ఉంది. ఆయన మోషే జీవితంలో చేసినట్లుగానే మనందరి జీవితాల్లోనూ చేస్తాడు. ఈరోజు జీవిత మలుపు కార్యక్రమాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు మీ జీవితంలోని అడ్డంకులను అధిగమించి సరైన మార్గమును కనుగొని క్రీస్తు మరణించిన జీవిత ఫలితాలను మీరు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి జీవితం క్రీస్తును ప్రభువుగా మరియు రక్షకునిగా విశ్వసించడంతో ప్రారంభమవుతుంది. ఆయన వాక్యాన్ని తెలుసుకోవడం, విశ్వసించడంతో కొనసాగుతుంది. కాబట్టి మీరు క్రీస్తుపై మీ విశ్వాసాన్ని మునుపెన్నడూ ఉంచకపోతే, ఆయన ద్వారా మళ్లీ జన్మించినట్టయితే ఈ రోజే ఆయనపై విశ్వాసం ఉంచగల రోజు. మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్లయితే దయచేసి మీ నిర్ణయాన్ని విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక సంఘంలో ఇతర క్రైస్తవులతో పంచుకోండి. తద్వారా మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో వృద్ధి చెందగలరు. మీరు దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరియు నేను మిమ్మల్ని తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో చూడాలని ఎదురుచూస్తున్నాను.